నమః. కుంభమేళా రెండు వేల ఇరవై ఐదు ప్రయాగరాజ్ జనవరి పదమూడు నుండి ప్రారంభమవుతుంది. అసలు కుంభమేళా ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? తెలుసుకుందాం రండి. అమృతం కోసం దేవతలు రాక్షసులు సముద్రం మథనం చేశారు అని తెలుసు కదా. అప్పుడు మొదటి వచ్చిన విషాన్ని మహాశివుడు తన కంఠంలో దాచుకొని నీలకంఠుడయ్యాడు. తర్వాత మహావిష్ణువు మోహిని రూపంలో ఆ అమృతాన్ని రాక్షసుల దగ్గర తీ తీసుకొని వస్తున్నప్పుడు హరిద్వార్, ప్రయాగ, ఉజ్జయిని, నాసిక్లో నాలుగు చుక్కలు భూమిపై నాలుగు ప్రదేశాలు పడ్డాయి. అవి హరిద్వార్, ప్రయాగ, ఉజ్జయిని, త్రయంబక్, నాసిక్. అందుకే ఈ నాలుగు చోట్ల కుంభమేళా జరుపుకుంటాం. ఇవి మళ్ళీ నాలుగు రకాలు. మహాకుంభమేళా నూట నలభై నాలుగేళ్ళ ఒక్కొక్కసారి ప్రయాగరాజులో జరుపుకుంటాం. రెండు వేల పదమూడులో జరిగిన మళ్ళీ రెండు వేల నూట యాభై ఏడులో వస్తుంది. కుంభమేళా ప్రతి పన్నెండేళ్ళకు ఒకసారి నాలుగు చోట్లలో ఒక్కొక్కసారి ఒక్కొక్క చోట చేసుకుంటాం. రెండు వేల ఇరవై ఐదులో ప్రయాగరాజులో జరుపుకుంటాం. కుంభమేళా ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్లో, ప్రయాగరాజులో జరుపుకుంటాం. చివరి రెండు వేల పంతొమ్మిదిలో జరుపుకున్నాం. మాఘ కుంభమేళా ఇది ప్రతి సంవత్సరం ప్రయాగలో త్రివేణి సంగంలో జరుపుకుంటాం. ఈ కుంభమేళా కోసం చాలామంది వస్తారు. ముఖ్యంగా ఎక్కడో ఉన్న అఘోరాలు కూడా వస్తారు. కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.